తాను ఉండేది నెల్లూరులోనే అని టీడీపీ ఎంపీ అభ్యర్థి Vemireddy Prabhakar Reddy అన్నారు. విజయసాయిరెడ్డి తనపై చేసిన ఆరోపణలను వేమిరెడ్డి తిప్పికొట్టారు. తాను దుబాయ్, ఆఫ్రికా దేశాలలో ఉంటానని తప్పుడు ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. నెల్లూరు జిల్లా కందుకూరులో వేమిరెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. పలుకూరు గ్రామంలో టీడీపీ అభిమానులు వేమిరెడ్డికి ఘన స్వాగతం పలికారు. విజయసాయిరెడ్డి ఢిల్లీ నుండి ఇంపోర్ట్ అయ్యారని, రేపు ఎక్స్పోర్ట్ అవుతారని సెటైర్లు వేశారు.
బాగా వస్తుంది. సో ఫండ్స్ కి సమస్య ఉండదు. ఈరోజు మనకి బీజేపీ వెనుకుంది. బీజేపీ జనసేన కలవడం మనతో మనకి అన్ని విధాలా మనకి కూడా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మనకి సహాయం ఉంటుంది, ఫండ్స్ ప్రాబ్లం ఉండదు. సో ఇటువంటి విలేజెస్ని మనం తప్పకుండా ప్రయారిటీ మీద తీసుకొని ఫండ్స్ తెచ్చుకొని ఈ ఊరికి మనం చేయగలిగింది ముందు నీటి సమస్య ఇప్పుడే చెప్పింది, ఖచ్చితంగా చేస్తాం. అట్లనే ఇక్కడ ఇప్పుడు వైఎస్ఆర్సీపీ తరఫున పోటీ చేసే విజయసాయి రెడ్డి గారు ఎక్కడికి పోయినా నేను నా గురించి ఆఫ్రికా, దుబాయ్.